Friends, welcome to Basha Ongole gittalu YouTube channel. Friends, Jogulamba Gadwal జిల్లా ఐజ మండలం మేడికొండ గ్రామం మల్లేష్ గౌడ్ గారి గిత్తలు న్యూ కేటగిరీ దిగవలసిన గిత్తలు ఇవి. ఎలా ఉన్నావో ఇవి చూడండి. మల్లేష్ గౌడ్ గారి గిత్తల షెడ్డు దగ్గరికి వచ్చినాం. ఆయన దగ్గర రెండు గిత్తలు ఉన్నాయి. న్యూ కేటగిరీ దిగవలసిన గిత్తలు.
ఇది రైట్ సైడ్ వస్తుంది.
రైట్ సైడ్ వస్తుందా అది?
అది లెఫ్ట్ వస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, న్యూ కేటగిరీ దిగవలసిన గిత్తలు ఇవి. ఫ్రెండ్స్, న్యూ కేటగిరీ దిగవలసిన గిత్తలు. తమ్ముడు, ఇప్పుడు బ్యాటర్లో ఉన్నాయా ఇవి ఎద్దులు?
ఉన్నాయన్న.
బ్యాటర్లో.
గట్టిగా ఉన్నాయి బ్యాటర్లో. వీడియోస్ కూడా ఉన్నాయి మన దగ్గర.
ఉన్నాయి. ఓకే. ఇది రీసెంట్గా గొర్రెలకందొడ్డి కుర్వ కరప దగ్గర తెచ్చారు రీసెంట్గా.
380.
380 అంటే దిగింది ఏమైనా ఆ కేటగిరీలో?
లేదు, లేదు, లేదు.
ఇంకా దిగలేదు. ఓకే, ఇప్పుడు మీ దగ్గర దిగాల. మీరు ఎక్కడ పెడుతున్నారు నెక్స్ట్ పందెం?
నెక్స్ట్ ఏది వచ్చినా పెద్ద కొత్తపల్లె కానీ, ఇక్కడ ప్రాపర్గా ఎక్లాస్పురం కానీ వస్తాయి కదా.
అవును, మీ తెలంగాణ సైడు.
ఏ వచ్చినా దింపుతాం.
ఓకే, ఇక్కడ వాయిలాలో వస్తే కూడా?
వాయిలాల.
ఓకే.
మాది ఐజ జాతర వస్తే ఐజ, తనూరు.
ఇప్పుడు మీ సైడ్ మొత్తానికి ఎక్కడన్నా కానీ ఫస్ట్.
ఎక్కడన్నా దింపుతాం.
ఓకే. మల్లేష్ గౌడ్ గారి గిత్తలు. ఇది 60 సైజు ఉంటుందా?
ఇది 60 పడుతుంది, ఇది 61, 62 ఇది ఉంటుంది.
61 ఉంటుంది అది. ఓకే ఫ్రెండ్స్, మల్లేష్ గౌడ్ గారి గిత్తలు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొదటిసారిగా కొత్తగా ఏ పందెం వస్తే ఆ పందెంలో పాల్గొంటున్నారు వీళ్ళు.
దీని పక్కనది డాక్టర్ గురునాథ్ కమ్మినాం.
దీని పక్కంది, దీని పక్క ఎంతకి అది?
680.
680కి రీసెంట్గా.
రీసెంట్గానే.
ఓకే. డాక్టర్ గురునాథ్, రీసెంట్గా డాక్టర్ గురునాథ్కి లెఫ్ట్ సైడ్ ఎద్దు అమ్మినారు.
లెఫ్ట్ సైడ్ మనదే.
అది దిగిందా, దిగలేదా కేటగిరీ?
ఆరు పళ్ళులో మొత్తం మన దగ్గర చిన్నప్పటి నుంచి.
చిన్నప్పటి నుంచి మీ దగ్గరనే ఉంది. బాగా తీసిందా ప్లేస్లు?
ఎక్కడ పోయినా డాక్టర్ అది రోహన్ బాబు అని గుర్తుంటది హైదరాబాద్. దాంతో పోతా అన్నాం.
దాంతో.
కలుగొట్ల కృష్ణ.
ఆర్ఆర్ బుల్స్తో పోతున్నారు. ఓకే. ఎక్కడ బొల్లారం ఏం ప్లేస్ కొట్టినారు బాగా దాంతో?
Fourth place.
Fourth place. ఎక్కడ పోయినా ఏదో ఒక ప్లేస్.
రెండు పళ్ళులోనే నాలుగు పళ్ళది ఫిఫ్త్ ప్లేస్.
రెండు పళ్ళు ఉండి నాలుగు పళ్ళు పందెం ఆడినారు.
రాంపురం మఠంలో.
రాంపురం మఠంలో. ఓకే. ఇంకెక్కడ ఆడినారు దాంతో?
అది ఓర్వకల్ల రమేష్, కలుగొట్ల కృష్ణ, రమేష్ ఉన్నారు డ్రైవర్స్.
అవును, ఉన్నారు.
వాళ్ళ దాంతో అన్నాం.
వాళ్ళతో పొత్తేసి ఆడినారు. ఓకే. ఇంకెక్కడ ఆడినారు దాంతో?
ఇంకా బాగానే అన్నా కానీ ఇంకా అది పోయింది కదా, మన దగ్గర లేదు.
Okay, okay.
Hello.
ఇప్పుడు రీసెంట్గా కొత్తగా న్యూ కేటగిరీ ఎక్కడ ఉంటే అక్కడ పాల్గొంటున్నారు మల్లేష్ గౌడ్ గారు.
అయితే ఇంత మొదటి నుంచే ఆడుతున్నాం కానీ కేటగిరీలో అయితే ఇప్పుడే ఫస్ట్ టైం.
ఏం అంటే ఇంతకుముందు పాల బళ్ళలో తోలుతున్నారు.
పాల పళ్ళుల్లో అన్నాం.
ఆరు బళ్ళలో ఎక్కడ కానీ ఆడినారు.
అన్నాం. ఏదో ఒక స్థానం అయితే ఉంది మనకి.
మనకు కేటగిరీ మొదటిసారిగా ఈ సంవత్సరం మొదటిసారిగా దిగుతున్నారు.
కేటగిరీ ఇదే ఫస్ట్ టైం. మొదటిసారి
ఓకే, ఎద్దులు పెట్టినప్పటి నుంచి మొదటిసారిగా కేటగిరీ.
మొదటిసారి కేటగిరీ.
ఇంతకుముందు అన్ని ఆరు బళ్ళు నాలుగు బళ్ళునే
6 పళ్ళు, 4 పళ్ళు, 2 పళ్ళు ఈ ప్లేస్లోనే అన్నాం కానీ కేటగిరీ అయితే ఇదే ఫస్ట్.
అవులే, మొదటిసారిగా దిగుతున్నారు. ఓకే, డ్రైవర్ లొడ్డమందకల్లు ఆయనే మీకు కొనసాగుతున్నారు ప్రస్తుతానికి.
3-4 ఏళ్ళ సంవత్సరాల నుంచి కూడా ఆయన కొనసాగుతాడు.
3-4 సంవత్సరాల నుంచి ఆయనే మీకు పాల్గొంటున్నారు. ఎక్కడ పోయినా ఏదో ప్లేస్ తెచ్చి పెడుతున్నారు మీకు.
తెచ్చి పెడుతున్నాడు.
ఓకే, అవులే.
మంచి అనుకూలమైన డ్రైవరే మనకి.
ఇదేం ఆడలేదు అటైతే పళ్ళలో
లేదు, ఆడలే, దిగలేదు.
దిగలేదు పళ్ళు, లోకల్గా వాళ్ళ ఊర్లో.
ఊర్ల పందాలు ఆడింది. ఊర్ల పందాలు ఆడింది. ప్లేస్లలో అయితే ఎక్కడ లేదు, ప్లస్ దింపలేదు వాళ్ళు.
అవు,
వాళ్ళ స్తోమత లేక దింపుకోలేదు.
Okay okay.